పార్టీకి సంబంధించి దేశమంతా తిరగాల. కేరళలో ఒక వర్క్ అసైన్ చేస్తే పాలక్కాడ్ ప్రాంతంలో అక్కడ పోయారు. ఈ నెలలో పదకొండు రోజుల పాటు జరిగేటువంటి ఏదైతే మోడీ గారు ప్రధానమంత్రి అయ్యాక పదకొండు సంవత్సరాలు పూర్తయింది కాబట్టి పదకొండు రోజుల పాటు కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. సేవ, సుపరిపాలన, పేదల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ప్రజలకు వివరించాలనేటువంటి కార్యక్రమంలో కూడా దేశంలో అనేక ప్రాంతాలకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విధంగా పార్టీ కార్యక్రమాలను కూడా సమన్వయం చేసుకుంటూ సాధ్యమైనంత వరకు కూడా ప్రజలకు అందుబాటులో ఉండడానికి, ఈ సందర్భంగా నా పార్లమెంటు పరిధిలో నన్ను గెలిపించడానికి కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి శాసనసభ్యులందరికీ కూడా ఈ సంవత్సరం పాటు వారు నాకు అందించినటువంటి సహకారానికి కొన్ని సందర్భాల్లో ఇరిటేషన్ ఉండదు, ఏదో చేయాలనేటువంటి తపన శాసనసభ్యులు, అదే తపన నాకు కూడా ఉంది. అదృష్టం ఏంటంటే పార్లమెంట్లో ఉన్నటువంటి ఏడుగురు శాసనసభ్యులకు కూడా అభివృద్ధి కీలకం, అభివృద్ధి చేయాలనేటువంటి తపన ఉంది. వారు నా మీద కొన్ని కార్యక్రమాలు, కొన్ని నిధుల కోసం ఒత్తిడి తెప్పించినప్పటికీ కూడా నేనే వారిని సమన్వయం చేసుకుంటూ ఈ సందర్భంగా వారు నాకు అందిస్తున్నటువంటి సహకారం మరువు లేనిదనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి, వాటినన్నింటినీ కూడా మరొక సందర్భంలో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. కాబట్టి పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, విధంగా ఆపరేషన్ సింధూర్ని పురస్కరించుకుని మీ అందరూ కూడా తెలుసు, దాదాపు మన రాష్ట్రానికి చెందినటువంటి మృతి చెందిన వారిలో రెండు కుటుంబాలు, టూరిస్ట్ కుటుంబాలకు సంబంధించి ఇద్దరు మన రాష్ట్రంలో ఉన్నారు, ఒకరు కావలి, ఒకరు విశాఖపట్నం. వారి రెండు కుటుంబాలని కూడా నేను స్వయంగా వెళ్ళి పరామర్శించడం జరిగింది.
ఆర్థికంగా బలహీనంగా ఉన్నటువంటి కుటుంబం, కావలికి చెందినటువంటి కుటుంబం, వారికి కూడా పిల్లలు చదువులు ఉన్నాయి, చిన్నపిల్లలు. వారి చదువు నిమిత్తం కూడా ఏదైతే మా నాన్నగారి తండ్రి నిమిత్తం ఆయన పేరుని ఏర్పాటు చేసినటువంటి చారిటబుల్ ట్రస్ట్ ఉందో ఆ ట్రస్ట్ నుండి ఆ విద్యార్థుల చదువుకు ఐదు లక్షల రూపాయలని అందజేయడం జరిగింది. నేను గతంలో చెప్పా, నా నాన్నగారి పేరుతో ఒక చారిటబుల్ ట్రస్ట్ని ఏర్పాటు చేసుకున్నా. ఆయనకి సంబంధించి కొంత ధనంతో పాటు నా ఐదు సంవత్సరాల పార్లమెంట్ సభ్యుడిగా నాకు వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏవైతున్నా ఆ బెనిఫిట్ అన్నింటినీ కూడా ఆ ట్రస్ట్కి మరలించి ఆ ట్రస్ట్ ద్వారా సాధ్యమైనంత వరకు నియోజకవర్గ పరిధిలో సేవా కార్యక్రమాలు చేయాలనేటువంటి ఆలోచన చేశా. అందులో భాగంగా రాబోయేటువంటి కాలంలో ట్రస్ట్ యాక్టివిటీస్ని కూడా ఈ పార్లమెంట్లో పెద్ద ఎత్తున చేయడానికి సిద్ధపడుతున్నాం అనేటువంటి విషయాన్ని, అదేవిధంగా మరణించినటువంటి సైనికుల విషయంలో కూడా వారిని పరామర్శించడం, వారి కుటుంబాలకు కావాల్సినటువంటి ఆర్థిక వనరులు కొంతవరకు మనం సమీకరించడంలో కూడా ప్రయత్నం చేశామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్తూ మరొకసారి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నాయకర్ గారు ప్రత్యేకంగా రావడం జరిగింది. వారికి రాంబాబు గారు, నాగేశ్వర శ్రీదేవి గారు, వరవల బాబుజీ గారు, కొలుకుల రామరాజు గారు, రామలింగరాజు గారు, రాము గారు, ఇంకా చాలామంది వచ్చారు పెద్దలు. రేణు గారు, ములుపూడి రేణు గారు, వీరందరికీ కూడా ఇతర నాయకులకు, కార్యకర్తలకి, కూటమికి సంబంధించి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చెప్పండి, ఏదైతే రాష్ట్రంలో కేంద్రంలో కూటమి ప్రభుత్వాలు ఏర్పడ్డారు, భారతీయ జనతా పార్టీ ముందు నుంచి కూడా చెప్తాం, ఈ దేశంలో డబుల్ ఇంజన్ సర్కార్స్ రావాలి, రాష్ట్రంలో కేంద్రంలో ఒకే పార్టీకి చెందినటువంటి ప్రభుత్వాలు లేకపోతే ఒకే కూటమికి చెందినటువంటి ప్రభుత్వాలు అధికారంలో రావడం ద్వారా మరింత ఎక్కువ అభివృద్ధి సాధించవచ్చు అనేటువంటి విషయాన్ని ముందు నుంచి కూడా చెప్తాం.
అలాంటి వేరే పార్టీలు ఉంటే కేంద్రం సమ కేంద్రం నిధులు సమకూర్చదా అనేటువంటి విషయం వాస్తవం కాదు. కానీ పదే పదే కేంద్రంతో తగులాడుతూ, ఉదాహరణకు బెంగాల్, వేరే పని లేదు అక్కడ సీఎం గారు. ప్రజల్ని అట్రాక్ట్ చేయాలంటే బంగ్లాదేశీలందరికీ అక్రమంగా వచ్చేస్తారు, ఎంటర్టైన్ చేయాలి. బంగ్లాదేశీలకు ఉన్నటువంటి ఓటు హక్కును తీయకూడదు అక్కడ. పదే పదే కేంద్రంతో తగ్గు. ఈ వైఖరి మంచిది కాదు. ప్రజాస్వామ్యంలో, ఫెడరల్ సిస్టంలో ఈ వైఖరి మంచిది కాదు అని ఆలోచన భారతీయ జనతా పార్టీ ముందు చెప్తాం. రెండు ప్రాంత రెండు కేంద్రంలో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాలు ఏర్పడ్డాక గతంలో ఏ రాష్ట్రానికి ఏ కేంద్ర ప్రభుత్వం అందించినటువంటి సహకారాన్ని ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం అందజేస్తాం. ముఖ్యమంత్రి గారు ఢిల్లీ వచ్చినప్పుడల్లా అనేక సమస్యల మీద ప్రధానమంత్రిని, ఇతర కేంద్ర మంత్రులను కలవడం ద్వారా విన్నవించుకున్నటువంటి అన్ని సమస్యలను కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం అనుమతులు మంజూరు చేస్తాం. ఏదైతే అమరావతి రాజధాని నిర్మాణానికి రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ మిగిలిపోయినటువంటి సందర్భం పదిహేను వేల కోట్ల రూపాయలు మంజూరు చేయడం. అందుకని పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా రెండు వేల ఐదు వందల కోట్లు ఇవ్వడం. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టుకి పన్నెండు వేల కోట్ల రూపాయలు. రైల్వే కనెక్టివిటీ ఇవ్వాలి రాజధానికి అమరావతికి అనేటువంటి ఆలోచనతో రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు నూతన రైల్వే లైన్ నిర్మాణానికి నిధులు మంజూరు చేసింది. అదేవిధంగా దాదాపు లక్ష ముప్పై వేల కోట్లతో పూడిమెడకలో గ్రీన్ హైడ్రోజన్ కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి మంజూరు చేసింది. అదేవిధంగా నక్కపల్లిలో బల్క్ డ్రగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి నిధులు మంజూరు చేసింది.
ఇవాళ ఆంధ్రప్రదేశ్కు ఏదైతే కృష్ణపట్నం ఉన్నదో పారిశ్రామిక వాడ, ఇది దేశంలోనే ఒక అత్యున్నతమైనటువంటి కారిడార్. నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు కృష్ణపట్నాన్ని కేటాయించి పారిశ్రామిక నగరంగా తీర్చిదిద్దారు. ఈ మధ్యకాలంలో నేను శ్రీ సిటీ చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తిని కలిసినప్పుడు ఆయన చెప్పారు, పదివేల ఎకరాల్లో ఏర్పాటు చేయడం జరిగింది శ్రీ సిటీ. దేశంలో ఈవేళ మనం వాడేటువంటి టీవీల్లో అది ఎల్జీ కానివ్వండి, శాంసంగ్ కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఈవేళ భారతదేశంలో ఉపయోగపడేటువంటి టీవీల్లో యాభై శాతం టీవీలు మన శ్రీ సిటీలో తయారు, యాభై శాతం కన్నా ఎక్కువ టీవీ. అదేవిధంగా ఇవాళ ఓర్వకల్లు రెండు వేల ఎనిమిది వందల కోట్లు, కొప్పర్తి రెండు వేల రెండు వందల కోట్లతో పారిశ్రామిక వేడలుగా తయారు చేయడానికి అనుమతులు ఇచ్చి నిధులు మంజూరు చేసినటువంటి సందర్భాన్ని కూడా ఈ విధంగా రహదారులకు, అలాగే నీటి సాగు ప్రాజెక్టులకు, తాగునీటి ప్రాజెక్టులకు పెద్ద ఎత్తున నిధులు సమకూర్చినది కేంద్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. ఎంత పెద్ద ఎత్తున సహకారం అనేది రాష్ట్రంలో కేంద్రంలో ఒకే కూటమి ప్రభుత్వాలు ఏర్పడటం వల్ల జరిగిందనేటువంటి విషయాన్ని కూడా ఇక్కడ మనం
ఈ వారు అందిస్తున్నటువంటి సహకారాన్ని కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ జిల్లా అభివృద్ధిలో వర్మ గారు మార్పు కనిపించాలి రాబోయే నాలుగు సంవత్సరాలని ఆకాంక్షిస్తూ వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
సామర్థ్యాన్ని గుర్తించి జాతీయ భారతీయ జనతా పార్టీ ఎంఎంఎఫ్ రెండు కీలకమైనటువంటి శాఖలు వారికి అప్పచెప్పడం జరిగింది. ఈ యొక్క శాఖల ద్వారా మంత్రిత్వ విధులు నిర్వర్తిస్తూ స్థానిక పార్లమెంట్ సభ్యుడిగా ఈ ఏడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి జనసేన, తెలుగుదేశం నాయకులు, అదే రకంగా శాసనసభ్యులతోటి ఒక సమన్వయము, దానికి తోడు ఒక సమతౌల్యము, దానికి తోడు ఒక సహకారము వెళ్ళడి వెళ్ళిన కారణంగా గత సంవత్సర కాలం నుంచి ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి వ్యతిరేకమైనటువంటి విధానం కూడా ఇక్కడ లేదనేటువంటి విషయం సందర్భంగా తెలియజేస్తాం. సహజంగా మూడు పార్టీలు ఇందులో ఏడు నియోజకవర్గాల్లో మూడు ఎమ్మెల్యేలు జనసేన పార్టీకి, నలుగురు తెలుగుదేశానికి, ఓవరాల్గా పార్లమెంట్కి వచ్చేసరికి భారతీయ జనతా పార్టీకి ఈ ప్రాంతంలో అధికారాన్ని కట్టబెట్టడం జరిగింది. ఈ కట్టబెట్టినటువంటి అధికారంలో సామర్థ్యం ఏంటంటే ఎప్పుడు కూడా విభేదాలు లేకుండా నిర్వహించగలగడమే సామర్థ్యానికి ప్రతిభా పాఠం. అభివృద్ధికి సంబంధించిన విషయాల్లో గ్రౌండింగ్ స్టార్ట్ అయింది. ఇప్పటికే సర్వేలు అన్నీ కూడా వరుసగా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి రాబోయేటటువంటి ఒకటి రెండు సంవత్సరాల్లో గ్రౌండింగ్ అయిన తర్వాత అది సమాజం అందరికీ కూడా ఆ అభివృద్ధికి చెందినటువంటి ఫలితాలు కనపడేటటువంటి పరిస్థితి. అంటే ఇవాళ ఈ వంద కోట్లతోటి ఒక క్యారిడార్స్ని కలిపేటటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి పథకం, అది కూడా సిఎస్ఆర్ ఫండ్స్ తోటి వారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించి నితిన్ గడ్కరీ గారు మంత్రిత్వ శాఖ ద్వారా గ్రీన్ఫీల్డ్ హైవే నుంచి కోస్టల్ హైవే దాకా మధ్యలో ఉన్నటువంటి నాలుగు హైవేలు కూడా కలిపి వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయడం జరుగుతుంది. అదే రకంగా అనేక రంగాలు ఇవాళ డెల్టా మోడర్నైజేషన్ మీద కూడా ఆలోచన చేసేటటువంటి పరిస్థితి ఉంది. ఈ స్వచ్ఛ భారత్ మిషన్లో దానికి కూడా సంబంధించిన విషయాలు కూడా వాళ్ళు ప్రత్యేకంగా పరిశీలన చేస్తున్నారు. ఇవన్నీ కూడా గత ప్రభుత్వ హయాంలో ఇవన్నీ కూడా పక్కన పెట్టిన కారణంగా ఈ మౌలిక సదుపాయాలు కల్పించడంలో ఇప్పుడు జరిగినటువంటి నష్ట నివారణ జరుపుతూ ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో నిలదొక్కుని దీనికి సంబంధించినటువంటి రూట్ మ్యాప్ ప్లాన్ చేయడం కోసం ఈ సంవత్సర కాలం అంతా కూడా సరిపోయిందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి సంవత్సర కాలం పూర్తి చేసుకున్నటువంటి శ్రీనివాస వర్మ గారికి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇదే విధమైనటువంటి మాకున్నటువంటి ఈ బంధం ఏదైతే రాజకీయ బంధం ఉందో ఆ బంధకాలం బంధాన్ని మేము కొనసాగిస్తామని జనసేన తెలుగుదేశం నాయకులతోటి శాసనసభ్యులతోటి కలిసి మేము వెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
పండు పండు కెమెరా పండు ఎరకుంటు పండు స్టెప్ వెనక్కు.
ఎలిషా.
వస్తుందిగా.
సార్ ఒకరి తర్వాత అందరూ వచ్చి కానీ ఒకరి తర్వాత ఒకరు రండి. సార్ తెలుగుదేశం టౌన్ ప్రెసిడెంట్ గారు రమ్మనండి.
ఒకటి కాదు, రెండు కాదు, మూడు దశాబ్దాలకు మించి బీజేపీని నమ్ముకున్న ప్రజలు లాభం కోసం అభివృద్ధి రాజకీయ పార్టీలకు తెరలేని వాళ్ళ ధీర యోధ. ఒక్క బీజేపీ జెండా కింద ఆ ఖ్యాతిలో అండా దండా అంటున్నారు. అందుకే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దువ్వాడ.